పుష్ప టీం మెంబర్స్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం పాట షూటింగ్ ఒకటి రెండు రోజుల్లో పూర్తి కానుంది. ఐమాక్స్ కోసం ఫస్ట్ పార్ట్ రెడీ అయ్యింది. ఇక హైదరాబాద్లో జరగబోతున్న భారీ ఈవెంట్లో పుష్ప టూ సెకండ్ ట్రైలర్ను భారీ డైలాగ్స్తో, రష్మి, sreeleela dance మూమెంట్స్తో వదలబోతున్నారట.
పుష్ప नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा।
సెకండ్ ట్రైలర్ వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఊహకు సైతం అందడం లేదు అనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. ఇప్పటికే పుష్ప సినిమా ఒక వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఈ సినిమా వరల్డ్ బాక్సాఫీస్ వద్ద రెండు వేలు కోట్ల వసూళ్లను నమోదు చేయడం కన్ఫర్మ్ అంటూ ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ చాలా నమ్మకంగా ఉన్నారు. sukumar ఏమాత్రం అంచనాలు లేకుండా పుష్ప పార్ట్ వన్ను బాలీవుడ్లో విడుదల చేయడం జరిగింది. అక్కడ వంద కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. అందుకే ఇప్పుడు బాలీవుడ్ కోసం అన్నట్లుగా పుష్ప టూను రూపొందిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ రికార్డ్ నెంబర్ నమోదు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పుష్ప టూ సినిమా మొదటి రోజు నాలుగు వందలు కోట్ల నుంచి ఐదు వందలు కోట్ల వసూళ్లు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ ఫ్యాన్స్ చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఈ మధ్య కాలంలో ఏ సినిమా సాధించని ఓపెనింగ్స్ ను పుష్ప టూ రాబట్టడం కన్ఫర్మ్ అనే చర్చ జరుగుతోంది. Sreeleela చేసిన కిస్సిక్ ఐటమ్ సాంగ్ రేపు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. చెన్నైలో రేపు భారీ ఈవెంట్ నిర్వహించబోతున్నారు.